ప్రకాశం జిల్లా ఎస్పీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ శ్రీ గరుడ్ సుమిత్ సునీల్ గారు మాట్లాడుతూ, గడిచిన వారంలో 8 టీంలుగా ఏర్పడి ఏఎస్పీ క్రైమ్ శ్రీధర్ గారి ఆధ్వర్యంలో దొంగతనం లేదా పోగొట్టుకున్న 361 మొబైల్స్ను రికవర్ చేయడం జరిగిందని, ఆ 361 మొబైల్స్లో 82 మొబైల్స్ మాత్రమే దొంగతనం జరిగాయని, 3 ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేసి ఇద్దరు దొంగలను పట్టుకోవడం జరిగిందని, అలాగే ఒంగోలు చీమకుర్తిలో ఉన్న 5 సెకండ్ హ్యాండ్ మొబైల్ షాపు ఓనర్స్ని కూడా అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి ముద్దాయిలను కోర్టు ముందు హాజరుపరిచామని జిల్లా ఎస్పీ తెలియజేశారు.
On missing oblique stolen mobiles. So ఇందులో లాస్ట్ వన్ వీక్లో 8 టీంలు పెట్టి అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ శ్రీధర్రావు గారి ఆధ్వర్యంలో 361 స్టోలన్ కానీ లాస్ట్ మొబైల్స్ని రికవర్ చేయడం జరిగింది. కానీ ఇంతకుముందు ఇలాంటి చాలా డ్రైవ్స్ మీరు చూసి ఉంటారు. ఇప్పుడు ఈ డ్రైవ్లో మాత్రం స్పెషాలిటీ ఏంటంటే స్టోలన్ మొబైల్స్ ఇందులో 361లో 82 కనపడ్డాయి. ఆ 82 మొబైల్స్లో మేము 3 ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాము. 3 ఎఫ్ఐఆర్లో ఇద్దరు సెల్ ఫోన్ దొంగల్ని పట్టుకోవడం జరిగింది. అట్ the same time ఒంగోలులో చీమకుర్తిలో ఉన్న 5 mobile shop owners, second hand mobile shop owners ఎవరెవరు ఉన్నారు ఆ ఐదుగురిని కూడా ఈ 3 ఎఫ్ఐఆర్లో ముద్దాయిగా పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి మ్యాజిస్ట్రేట్ ముందు పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇందులో సిఈఐఆర్ పోర్టల్ అని ఒకటి ఉంటుంది, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అని. సో ఆ పోర్టల్ గురించి మన జనాల్లో చాలా తక్కువ మంది కి అవగాహన ఉంది అది భావిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ 361 మొబైల్స్ ఎవరెవరికి మొబైల్స్ పోయాయి ఆర్ దొంగిలించబడ్డాయి, ఈ అన్ని 361లో 354 మొబైల్స్, ఇందులో ఉన్న 354 మొబైల్స్ మన ప్రకాశం జిల్లాలోనే మళ్ళీ రికవర్ అయ్యాయి. సో అది ఎక్కడ వేరే చోట కూడా వెళ్ళలేదు. సో ఇందులో సిటిజన్స్కి అందరికీ పౌరులకి ఒకటి విజ్ఞప్తి పోలీస్ తరపు నుంచి, ఆన్లైన్ సిఈఐఆర్ పోర్టల్ అని ఉంటుంది. సో మీ మొబైల్ స్టోలన్ అయితే కానీ కనపడకపోతే, మిస్సింగ్ అయితే ఇమీడియట్గా లోకల్ పోలీస్కి మీరు కంప్లైంట్ ఇస్తే, అట్ the same time అదే కంప్లైంట్ మీరు CEIR పోర్టల్లో అప్లోడ్ చేసి ఆ కంప్లైంట్తో ఆ పోర్టల్లో మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్, మీ ఒరిజినల్ సిమ్ నంబర్ మీద OTP రావడం, దానికి డూప్లికేట్ సిమ్ తీసుకోవడం జరగాలి. అట్ the same time మీ మొబైల్ది ఒరిజినల్ బిల్, అందులో ఆ మొబైల్ది IMEI ఉంటుంది. ఇది మీరు అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా ఆ మొబైల్ CEIR పోర్టల్లో బ్లాక్ లిస్ట్ అవుతుంది. బ్లాక్ లిస్ట్ అవ్వడం వల్ల ఈ మొబైల్ దొంగిలించినా, మిస్సింగ్ అయినా వేరే పర్సన్ వాడడానికి వీలు లేదు. సో ఈ మీడియా ద్వారా అందరూ పౌరులకి ఈ మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ CEIR portal మీరు వాడండి. అందులో ఏదైనా మీకు అవగాహన లేకపోతే కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ తరపు నుంచి కూడా మేము మీకు హెల్ప్ చేస్తాం. అట్ the same time ఈ పోర్టల్కి ప్రత్యేకమైన విశేషాలు ఏంటంటే, మీ మొబైల్ వేరే ఎవరైనా ఫ్యూచర్లో వాడితే, అందులో ఏదైనా వేరే సిమ్ కార్డ్ పెడితే, మీరు ముందుగానే రిజిస్టర్ చేస్తే ఆ పోర్టల్లో ఆ వేరే సిమ్ కార్డ్ పెడితే వెంటనే పోలీస్ వాళ్ళకి ఒకటి, మీకు ఒకటి నంబర్ మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో ఇమీడియట్గా తెలుస్తుంది మీ మొబైల్ ఏ సిమ్ కార్డ్తో యాక్టివేట్ అయింది. సో ఈ ఫెసిలిటీ వల్ల మేము టీంలు పంపించి మీ మొబైల్ ట్రాక్ చేసుకోవచ్చు. Plus at the same time ఇది ఫస్ట్ టైం చాలా సంవత్సరంలో ఏం కనపడింది, ఏమేం సెల్ ఫోన్ షాపులు ఉన్నాయి, ఎవరెవరు సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కొంటున్నారు సెల్ ఫోన్ షాప్స్. సో వాళ్ళు చాలా దొంగిలించబడిన మొబైల్ ఫోన్స్లు కూడా కొంటున్నారు. సో వాళ్ళ మీద receiver of stolen property కింద చట్టపరమైన యాక్షన్ తీసుకోవడం జరిగింది. సో నేను అలాంటి ఆల్ సెల్ ఫోన్ షాప్ ఓనర్స్కి కూడా ఒకటే చెప్పడం జరుగుతుంది. ఈ CEIR పోర్టల్లో KYM అనే ఫెసిలిటీ ఉంటుంది, నో your mobile. అందులో ఎవరైనా మీ దగ్గర మొబైల్ తీసుకొస్తే దానికి IMEI మీరు చెక్ చేసుకోవచ్చు. అది దొంగిలించబడిన మొబైలా ఆర్ నిజంగానే అది సెకండ్ హ్యాండ్ మొబైల్ ఉంది. సో ఇది మీరు చెక్ చేస్తే మీ మీద కూడా ఉన్న రెస్పాన్సిబిలిటీగా మీరు చేస్తున్నారని భావిస్తున్నాం. సో ఇది first note about missing or stolen mobiles. So ఇందులో ఇప్పుడు మీరు చూస్తే మేము ఏమేం స్టోలన్ మొబైల్స్ ఉన్నాయి అది కోర్టు ద్వారా ఆ ఒరిజినల్ ఓనర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time ఏమేం మిస్సింగ్ మొబైల్స్ ఉన్నాయి ఆ మిస్సింగ్ మొబైల్స్కి ఓనర్స్ని ఐడెంటిఫై చేసి ఆ ఒరిజినల్ డాక్యుమెంట్ అప్లోడ్ చేసి CEIR పోర్టల్లో అన్బ్లాక్ చేసిన తర్వాత వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.